శ్రీ అమ్మవారి దేవస్థానంలో విశేష కుంకుమార్చన పూజా కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. తమ పేరు గోత్రనామము చేత కుంకుమార్చన చేయించుకునేటువంటి భక్తులు ఎవరైనా ఉంటే దేవస్థానం కౌంటర్ వద్ద సంప్రదించగలరు.
గోవిందరెడ్డి నామధేయస్య, సుందరమ్మ నామధేయస్య, మహాలక్ష్మి నామధేయస్య,
దేవస్థానం కౌంటర్ వద్ద అమ్మవారికి అలంకరించినటువంటి చీరలు విక్రయిస్తున్నారు. కావలసినటువంటి భక్తులు కొనుగోలు చేయవచ్చును. శ్రీ అమ్మవారి దేవస్థానంలో శ్రీ దేవీ శరన్నవరాత్ర మహోత్సవంలో భాగంగా 10 రోజులు అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం. ఒకరోజు వారికి ప్రత్యేకంగా కుంకుమార్చనలో కూర్చునేటువంటి అవకాశం, అలాగే హోమ కార్యక్రమం జరిపించుకునేటువంటి అవకాశాన్ని కూడా దేవస్థానం వారు కల్పించి ఉన్నారు. అలాగే వారికి అమ్మవారి వేద ఆశీర్వచనము, అలాగే శేషవస్త్ర ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ 10 రోజులకు గాను ఉభయదాతల కింద ఆసక్తి గల భక్తులు 2500 రూపాయలు చెల్లించిన ఉభయదాతలుగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. ఆసక్తి గల భక్తులు దేవస్థానం కౌంటర్ వద్ద సంప్రదించారు. దేవస్థానం కౌంటర్ వద్ద అమ్మవారికి అలంకరించినటువంటి చీరలు విక్రయిస్తున్నారు. కావలసినటువంటి భక్తులు కొనుగోలు చేయవచ్చును. అందించడం జరుగుతుంది. నూతనంగా ఎవరైనా దేవాలయానికి విచ్చేసినట్లయితే కనుక.